ఉన్నాం. మత్తయి సువార్తలో ఆరవ అధ్యాయంలో మనం చూడొచ్చు, మీరు ఉపవాసం ఉన్నప్పుడు దుఃఖముఖులై ఉండకుడి, రహస్యమందు చూస్తున్న తండ్రికి తెలిసేటట్లుగానంటే మీ తలంటుకుని మీ గదిలోనికి వెళ్ళి మరి చక్కగా ప్రార్థన అనేది చేయాలని వాక్యం చెప్తున్నాడు ఆయన. హల్లెలూయా. ఎలా చేయాలంటే రహస్యమందును చూస్తున్న తండ్రికి తెలిసేటట్టుగా ప్రార్థన చేయవలెను. ఆమేన్. అప్పుడు ఆయన మనకి ప్రతిఫలం ఇస్తాడంట. ఈరోజు ఈ ఉపవాస ప్రార్థన దినాన్ని మనము చేరుకున్నాం. ప్రతి శుక్రవారం జరుగుతున్న ఈ ప్రార్థనా కూడికలను బట్టి ప్రత్యేకంగా ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. నడిపించబడుతున్న వారిని బట్టి, లేదంటే ఈ ప్రార్థనా సమయాన్ని వినియోగించుకుంటున్న వారిని బట్టి కృతజ్ఞతలు దేవునికి తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మనకు ఎవరినైతే దేవుడు అనుగ్రహించి ఉన్నారో వారు మాత్రమే మన యొద్దకు నడిపించబడుదురు. దేవుని ఏర్పాటును బట్టి మనము దేవుడు మనకు అప్పగించిన దానిని, అప్పగించిన పనిని మనము కొనసాగించే వారముగా మనం ఉన్నప్పుడు ఆయన మనలను చూసి ఆనందించడానికి సమర్థుడు. హల్లెలూయా. మనం ఒక సందర్భాన్ని చూడవచ్చు. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయంలో మనము చూడవచ్చు అన్నమాట. ఏంటి ఆ మాటలు మనం చూస్తే లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయంలో చూసినప్పుడు పన్నెండు వచనం కానించి మనం చూస్తే, రాజకుమారుడు ఒకడు రాజ్యం సంపాదించుకుని మరలా రావాలనని దూరదేశము ప్రయాణమై తన దాసులను పది మందిని పిలిచి వారికి పది మీనాలనంటే అనిచ్చి, నేను వచ్చి వరకునంటే వ్యాపారం చేయండి అని వారికి చెప్పి ఆయన దూర దేశము వెళ్ళాడంటే ఆయన. దేవునికి మహిమ కలుగును గాక. పది మందిని పిలిచాడంటే పది మీనాలనిచ్చి వెళ్ళాడంట, వ్యాపారం చేయండి, బాగా లాభం సంపాదించుకోండి అని. హల్లెలూయా. నిజం, ఈరోజు మనము ఈ వాక్యాన్ని ఏ విధంగా ధ్యానం చేయటానికి, ఎందుకంటే పది మీనాలు పది మందికి, ఒకనికి ఏమో ఐదు, ఒకనికి మాపై అధికారం చేస్తావా అనే విధానం. హల్లెలూయా. నిజం, ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీవు మా పైన అధికారం చేస్తావా అని ఒక ఆలోచన.